మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. DSCకి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. రేపే DSC notification. So ఇది ఆల్రెడీ తెలిసిందే కదండి, మరి బిగ్ బ్రేకింగ్ ఎలా అవుతుందండి అనుకోవచ్చు. ఎగ్జామ్ జూన్లో ఉంటుంది. TCS SLOTS కోసం ప్రభుత్వం మరి TCSతో సంప్రదించడం అయితే జరిగింది. విషయాలను పూర్తిగా చూద్దాము. వీడియోని లైక్ చేయండి. మరి లేట్ లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి లక్షల మంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్ DSC notification కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే DSC notification April 20వ తేదీ అంటే ఆదివారం విడుదల కానున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదినం సందర్భంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నట్లు ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ఒకవేళ ఏదైనా కారణంతో రేపు నోటిఫికేషన్ రాకపోతే ఏప్రిల్ 23న నోటిఫికేషన్ అయితే రానుందండి. ఇప్పుడు TCS SLOTS గురించి అధికారికమైనటువంటి టీచర్స్ యూనియన్లో మా యొక్క టీచర్ల వాట్సాప్లో చాలా ప్రముఖ వ్యక్తులు సెండ్ చేసినటువంటి మెటీరియల్ అండి ఇది. 45 రోజుల కాల వ్యవధిలో DSC నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. ఇది అల్లాటప్ప వ్యక్తి పంపించింది కాదు, టీచర్ యూనియన్లో ప్రముఖ యూనియన్ నాయకుల నుంచి వచ్చిన మెసేజ్ అండి ఇది. జూన్ మాసంలో పరీక్ష నిర్వహించుకునేలా TCS slot డేట్స్ను ఇచ్చినట్టు సమాచారం. వచ్చే సదావకాశాన్ని అభ్యర్థులు సద్వినియోగం చేసుకోగలరని, విజయం దిశగా పయనించాలని అభిలషిస్తూ ఆల్ the best. మీకు తోడుగా ఈ HARI STUDENT CORNER ఖచ్చితంగా ఉంటుంది. Thank you for watching.